హాయ్ అండి, welcome back to Colours of Life. ముందుగా మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అడ్వాన్స్గా అనుకోండి. ఈరోజు మన CBR వీడియో రిలీజ్ అవుతుందండి. సో ఈ మధ్య అయితే ఎప్పుడు పండగ రోజైనా పండగకి ముందు రోజైనా ఇట్లాగే CBR వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయి. అలా కలిసి వస్తుందేమో సిబిఆర్కి. అండ్ మన కోసం మంచి పట్టు చీరలు తీసుకొచ్చారు. వెడ్డింగ్ సీజన్ స్పెషల్ అని చెప్పాలి దీపావళి సందర్భంగా. సో ఈ చీరలన్నీ ముందుగా అయితే ఇక్కడ రాగానే ఈ గద్వాలు కనిపించాయి. ఇంత అంటే సూపర్ ఉన్నాయండి. అంటే రెగ్యులర్గా చూసేదానికంటే కూడా స్పెషల్గా ఉన్నాయి. వాటితో పాటు మనకి చూపించేటువంటి ఈ వీక్ కలెక్షన్. హలో అండి, హ్యాపీ దీపావళి అండి మీకు.
హలో అండి, మీకు కూడా హ్యాపీ దీపావళి.
Thank you.
అందరికీ, మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు అందరికీ దీపావళి శుభాకాంక్షలతో ఈ సండే అంటే దీపావళికి సండే మనకు ఒక రోజు ముందు వచ్చింది, దానికోసం ఇంకా చాలా స్పెషల్గా చాలా వెరైటీస్ వచ్చేసినాయి.
వీడియో ముందు వచ్చి
ఈ సండే అయితే లైట్ వెయిట్లో వెరైటీస్ చాలా ఎక్కువ వచ్చినాయి. అన్ని వెరైటీస్ కూడా ఒక్కొక్కటి మీకు డీటెయిల్స్గా చూపిస్తాను, చూసేద్దామండి.
దీపావళి అనుకున్నాం కదండి, స్పెషల్గా రెడ్ కలర్ శారీస్తోనే స్టార్ట్ చేద్దాం. సో ఈసారి మనకి
రెడ్ కలర్స్ అయితే చాలా వచ్చినాయి సిబిఆర్లో. సింగిల్ కలర్స్ సారీస్ ఇలా చూడండి, ఆరెంజ్, గోల్డ్, లెవెండర్, పింక్, ఇన్ని సారీస్ వస్తానే ఉంటాయి ఎవ్రీ వీక్.
అన్నీ ఇక్కడే ఉన్నాయి.
కానీ ఈ సారీ స్పెషల్గా కొంచెం రెడ్లో డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి చూడండి. బాడీ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి.
ఇప్పుడు అమ్మవారి పూజలకు కూడా రెడ్ ఎక్కువ పెట్టుకుంటారు కదా.
లక్ష్మీ అమ్మవారు పూజ చేస్తారు కదా, చాలామంది రెడ్ సారీస్ తీసుకెళ్తారు. ఇలా డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇలా చూడండి, ఈ డిజైన్ అయితే మనం ఇప్పుడు ఇచ్చేది, ఈ డిజైన్ ఒకటి, ఈ డిజైన్ ఒకటి కొత్తగా వచ్చింది.
అది కొత్తది, కొత్త డిజైన్.
ఇలా చూడండి, ఇది కూడా కొత్త డిజైనే. ఇన్ని డిజైన్స్ వచ్చినాయో మన
ఇందులో కూడా కొన్ని పెద్ద బార్డర్వి, కొన్ని మీడియం బార్డర్వి.
మీడియం బార్డర్స్ వచ్చినాయి. సిబిఆర్లో రెడ్ సారీస్ చాలా స్పెషల్గా ఈ డిజైన్ కూడా కొత్తగా వచ్చింది చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా వచ్చేసినాయి. స్టాక్ కూడా చాలా వచ్చినాయి. దగ్గర దగ్గరగా హండ్రెడ్ పీసెస్ ఇస్తాను రెడ్ సారీస్, అది కూడా బడ్జెట్ రేంజ్లో. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
సిక్స్టీన్ హండ్రెడ్ మగ్గం ధరలకే ఇస్తాము, చెప్తానే ఉంటాను. రీసెలర్స్కి అయితే ఫిఫ్టీ థౌసండ్ అబోవ్ తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. ఇవి అయితే చూస్తున్నారు కదా, ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేస్తే మనకి ఫైవ్ పర్సెంట్ రీసెలర్స్ ఎవరికైనా సరే.
ఫిఫ్టీ థౌజండ్ బిల్ చేస్తే
ఇవి అయితే మాత్రం రెడ్ సారీస్ అయితే మాత్రం చాలా వచ్చేసినాయి చూడండి. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
చూసారా, ఒక పిరమిడ్ కట్టేశారు, ఎంత బాగుందో.
ఎంత ఉన్నాయో, ఇంకా చాలా ఉన్నాయి. మన వీడియో అయితే సరిపోదని చెప్పేసి కొన్ని పెట్టినా. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తాయి చూడండి.
ఇప్పుడండి, ఇప్పుడు ఎలాంటి చీరలు ఇవి?
ఇవి కూడా మనం సిక్స్టీన్ హండ్రెడ్లో ఎవ్రీ వీక్ ఇస్తానే ఉంటాం. యాక్చువల్గా లాస్ట్ వీక్ అయితే మనం తీసుకోలేదు ఇది, ఎందుకంటే కొంచెం వర్షాల కారణంగా కొన్ని ఐటమ్ రెడీ అవ్వలేదు, పాలిష్ అది అవ్వలేదు.
అవును, వర్షాల వల్ల ఆగిపోయాయి అన్నారు కదా.
కానీ చాలా స్పెషల్గా వచ్చినాయి చూడండి. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో.
బాగుంది. లైట్ లావెండర్, purple border.
లైట్ లావెండర్కి పర్పుల్ కలర్ బార్డర్తో లైట్ వెయిట్ సారీస్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్, ఎందుకంటే ఎవ్రీ సండే మనకి ఎన్ని వచ్చినా తక్కువనే, ఎన్ని వచ్చినా తక్కువనే.
ఎన్ని వచ్చినా తక్కువే, ఎన్ని డిజైన్స్ చూసినా తక్కువే.
అలా చూస్తూ ఉంటాం. పట్టు చీరలు కూడా ఏదో సింథటిక్ చీరలు చూపిస్తున్నట్టు చూపిస్తారని చాలామంది అంటున్నారు.
అలాంటి షోరూమ్ మన సిబిఆర్.
ఎందుకంటే పట్టు చీరలే చూపిస్తాం, మనం తయారు చేసేది ఓన్లీ పట్టు చీరలే తయారు చేస్తాం, మన మగ్గాల మీద తయారయ్యాయి. దానికోసం మనం పట్టు చీరలే చూపిస్తూ ఉంటాం, అది కూడా బడ్జెట్ రేంజ్లో.
ఇన్ని
చూడండి డిజైన్స్ డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా మన సిబిఆర్ చెప్పనవసరం లేదు.
బడ్జెట్ రేంజ్లో ఇన్ని రకాల డిజైన్స్ తేవడంలో కూడా
ఇలా చూడండి, సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం ఈ శారీస్. మార్కెట్లో ఎక్కడన్నా చూడొచ్చు, ఈ రేట్కి ఎవరు ఇవ్వలేరు అన్నమాట.
సిక్స్టీన్ హండ్రెడ్ పర్సెంట్ అండి, ఎవ్వరు ఎక్కడా ఇవ్వలేరు.
Two thousand five hundred three thousand sari. ఎందుకంటే మనం హోల్సేల్ మగ్గం ధరకే పట్టు చీరలు ఇవ్వాలి. సిబిఆర్ అంటే
ఈ చీర చూడండి, ఏ నాలుగు వేల చీర లాగా ఉంది అట్లా.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ అలాగే ఉంటాయి మీకు. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి మన దగ్గర. ఏంటంటే ఫినిషింగ్ మెయిన్, ఆ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ డిజైన్స్
ఫినిషింగ్ మెయిన్, క్లాత్ సాఫ్ట్గా ఉండడము, డిజైన్స్ బాగా ఇవ్వడము, కాంబినేషన్స్ మంచిగా చేయడము, ఇది కూడా బాగుంది చూడండి.
ఇలా వస్తానే ఉంటాయి సారీస్ మన దగ్గర. ఇవే కాదు, ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే బ్రైడల్ కలెక్షన్ ప్రతిరోజు కూడా పార్సల్ వస్తూనే ఉంటాయి. అది కూడా ఇప్పుడు బాగా స్పెషల్గా గోల్డెన్ శారీస్ ఎక్కువ నడుస్తుంది. అది కూడా మీనాకారి బార్డర్స్లోని అలా చాలా వెరైటీస్ వచ్చేసినాయి అనమాట. అవన్నీ బ్రైడల్ కలెక్షన్లో కూడా చాలా స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది. ఇలా చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయో.
గ్రే కలర్ చూడండి, గ్రే కలర్కి పెద్ద బార్డర్.
మీకు ఇలా ఓపెన్ చేస్తా ఉంటే దగ్గర దగ్గర నా దగ్గర ఇప్పుడు టూ హండ్రెడ్ పైన శారీస్ వచ్చినాయి. ఈ రేంజ్లో సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లో వచ్చిన శారీస్ టూ హండ్రెడ్ పైన వచ్చినాయి. ఎందుకంటే కలర్స్ డిజైన్స్ దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్గా ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఈసారి అయితే నిజంగా చాలా బాగా తీసుకొచ్చారు ఆ కాంబినేషన్స్, డిజైన్స్ మంచి బ్రైట్గా బాగా కనబడుతున్నాయి.
చూడండి ఒక్క సండే ఇవ్వలేనంతగా సిక్స్టీన్ హండ్రెడ్లో పెట్టలేదా పెట్టలేదా అని చెప్పి చాలామంది అడిగారు.
పేరుకే మీరు సిక్స్టీన్ హండ్రెడ్ కానీ ఇవి నాలుగు వేలు ఐదు వేలు చీర.
మనకి అది యాక్చువల్గా మార్కెట్లో తీసుకుంటే మనకి త్రీ థౌజండ్ ప్లస్లోనే ఉంటాయి, తక్కువలో ఉండవు. కానీ ఈ క్వాలిటీలు మెయింటైన్ చేయలేరు కదా, ఈ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ. ఇలా ఎన్ని వచ్చినాయి చూడండి. ఇలా
సిక్స్టీన్ హండ్రెడ్ అంటే ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఎట్లాగూ ఎప్పట్లాగే ఉంటుంది.
ఇలా చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా
లైట్ వెయిట్స్ వచ్చేసాయి మనకి.
లైట్ వెయిట్లోనే వింటేజ్ కాంబినేషన్. ఇవన్నీ కూడా వింటేజ్లో చాలామంది చెక్స్లో అడుగుతున్నారు, బుట్టాల్లో అడుగుతున్నారు. అలాగే ఇది ఏంటంటే మనకి స్పెషల్గా లైన్స్లో వచ్చింది చూడండి, స్ట్రైట్ లైన్స్లో ఈక్వల్ బార్డర్లు. అది కూడా
ఈక్వల్ బార్డర్, కొంచెం కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి ఈసారి.
చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో సారీ. లైట్ వెయిట్ ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇది చూసారా కలరు ఎంత ఎక్సలెంట్ ఉందో.
సింగిల్ డిజైన్ కలర్స్ చాలా వచ్చినాయి. ఇందులో ఏంటంటే మనకి బుటాస్లో తేడా వస్తుంది. లైన్స్లో వచ్చి రుద్రాక్ష వచ్చింది, ఇందులో ఫ్లవర్ వచ్చింది, పికాక్ వచ్చింది. ఇట్లా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి ఇవి. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళకి లైట్ వెయిట్లో మీడియం బార్డర్లో కావాలని చాలామంది అడుగుతున్నారు. దానికోసం స్పెషల్గా వచ్చేసినాయి.
డిజైన్ మాత్రం గ్రాండ్గా వచ్చింది,
ఆల్ ఓవర్ ఉంటుంది సారీ మొత్తం. ఈ లైన్స్ అన్నది మీకు ఇలా ఇది చూసారా, సారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది అనమాట.
బాగుందండి. Bottle green
ఇవ్వండి చీర మొత్తం చూపిస్తున్నా మీకు. యాక్చువల్గా ఏంటంటే చాలామంది చూపిస్తారు,
మొత్తం వచ్చిందా లేదా అని డౌట్ ఉంటుంది కదా,
ఎందుకంటే మనకి లైన్స్ వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా షోల్డర్ మీదకి వచ్చి దగ్గరగా వేస్తారు, దూరం దూరం తిరిగేస్తారు.
తర్వాత దూరం దూరం ఇస్తుంది.
ఇది అలా కాదు, మొత్తం సారీ మొత్తం ఆల్ ఓవర్ మీకు. అంతేనే మొత్తం సారీ మొత్తం ఓపెన్ చేస్తున్నా.
బాగుంది. అవును,
చాలా ఎక్సలెంట్ ఉన్నాయి సారీ. ఇదిగోండి కలర్స్ అయితే మీకు చాలా వచ్చినాయి. దగ్గర దగ్గరగా మనకి ఇందులో కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పీసెస్ వచ్చినాయి.
అన్నీ చిన్న బార్డర్లు, ఈక్వల్ బార్డర్లే వచ్చాయి.
ప్లస్ ఇవన్నీ కూడా చాలా బడ్జెట్ రేంజ్లో ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో అండి.
ఎయిటీన్ హండ్రెడే. సిబిఆర్ అంటే ఫ్యాన్సీ చీరల ధరలో పట్టు చీరలు ఇచ్చేస్తాం. ఇలా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడే, అది కూడా ఫ్రీ షిప్పింగ్. ఇలా చూసుకున్నారు కదా, ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో వచ్చినాయి, అది కూడా ఈక్వల్ బార్డర్లో వచ్చినాయి చూడండి. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
కలర్ఫుల్ కలెక్షన్ అండి. పెళ్లి పట్టు చీరలు ఏవైతే చూద్దాం ఒకసారి.
ఇవన్నీ కూడా మంచి కాంబినేషన్స్, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో ట్రెడిషనల్ కాంబినేషన్స్ అనమాట. అన్నీ కూడా కంచిపట్టులోనే చాలా స్పెషల్గా ఉంటాయి ఇవి. ఇలా చూసుకోవచ్చు సారీ ఎంత బాగుందో,
అంటే డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ మెయిన్ బార్డర్స్ కూడా అలా నీట్గా రావడం.
డిజైన్స్, బార్డర్ కాంబినేషన్ ఇలా చూడండి. ప్లస్ సారీస్ అన్నీ కూడా చూడటానికి హెవీగా కనిపిస్తాయి, కానీ లైట్ వెయిట్లోనే వస్తున్నాయి. మీకు చూడటానికి మాత్రం కొంచెం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది, ఎంత వెయిట్ ఉంటుందో ఏంటో అనుకుంటారు.
కలర్ కూడా బాగుంది చూడండి.
కలర్ కాంబినేషన్ చూడండి. ఇలాగా ఎవ్రీ వీక్ మన దగ్గర పట్టు చీరల్లో కలర్స్ డిజైన్స్ అలా చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇలా ఈ డిజైన్ చూసారా, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో, గ్రీన్ కూడా కొంచెం బ్రైట్ గ్రీన్ వస్తుంది.
సో పిల్లలకి హాఫ్ సారీ కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నా కూడా మంచిగా ఉన్నాయండి, ప్యూర్ లాగా.
అంటే సారీస్ అయితే మనకి చాలా వచ్చినాయి ఇందులో, దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ పీసెస్ పైన వచ్చినాయి. ఎక్సలెంట్ డిజైన్స్ ఉంటాయి అన్నీ కూడా, అన్నీ ఓపెన్ చేస్తలేదు మీకు, చాలా స్పెషల్గా
సీ గ్రీన్లో కూడా కొంచెం లైట్, dark, off white, peach అట్లా.
ఇలా చూసుకోవచ్చు. కానీ సారీస్ అన్నీ ఇంత బాగున్నాయి కదా, ఎంత ఉంటాయో నాలుగు వేల ఐదు వేల ఆరు వేలు అనుకుంటారు. మన సిబిఆర్లో మగ్గం ధరలకే ఇస్తాం, అది కూడా బడ్జెట్ రేంజ్లో. చాలా స్పెషల్గా వచ్చింది చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో. ప్లస్ లెవెండర్లు అంటే చెప్పనవసరం లేదు, సిబిఆర్ అంటే లెవెండర్ అలా వస్తానే ఉంటాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి,
Two thousand three hundred rupees అండి.
three హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
మనం సింగిల్ సారీ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. అదే కాదు ఇంకా రీసెలర్స్ కోసం అయితే ఇంకా స్పెషల్గా ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ తీసుకోండి, ఫైవ్ పర్సెంట్ స్పెషల్ డిస్కౌంట్ అయితే వస్తాం.
సో చాలామంది రీసెల్లింగ్ గురించి అడుగుతున్నారు కదా, ఫిఫ్టీ థౌజండ్ బిల్ చేస్తే మీరు five percent discount ఇస్తారండి.
five percent discount వస్తుంది. ఇవే కాదు, ఇప్పుడు కార్తీక మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే చాలా అంటే చాలా స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ చాలా కొత్త కలెక్షన్ వచ్చేసినాయి. అందులో కూడా స్పెషల్ ఆఫర్ చాలా ఉన్నాయి. స్టోరీకి విజిట్ చేయండి, కొత్త కొత్త కలెక్షన్ ప్రతిరోజు కూడా బ్రైడల్ కలెక్షన్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మన CBR అంటే ఓన్ వివర్స్ మగ్గాల నుంచి తయారైన నేరుగా మన షాప్గా వస్తాయి కాబట్టి కొత్త కొత్త కలెక్షన్ మీద కూడా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో ఒకదాన్ని మించి ఒకటి అంటాం కదా, అలాంటి చీరలే మళ్ళీ వచ్చాయి. ఇందాక చూసింది వావ్ అనిపిస్తే ఇది వారేవా అనిపించేలాగా ఉన్నాయి.
ఇది యాక్చువల్గా ఇలా చూస్తుంటే హ్యాండ్లూమ్ శారీలా కనిపిస్తుంది.
చూద్దాం.
Pure handloom silk mark sari చూస్తాం కదా, ట్వంటీ థౌజండ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో వచ్చే saris same designs plus combination కూడా సేమ్ వస్తున్నాయి.
అలాగే కనిపించాయి.
ఇది కూడా ఏంటంటే మనకి మిషన్ మీద తయారవుతుంది కానీ కుట్టు బార్డర్లో వస్తుంది.
ఓకే ఓకే.
మీకు చూడగానే బ్రైడల్ శారీ చూస్తున్నట్టే ఉండాలి, అలాగే అనిపిస్తుంది.
కలర్ చూడండి, మంచి మెహందీ గ్రీన్ మెజంతా కలర్ కాంబినేషన్లో తీసేసుకున్నారండి.
కలర్ కాంబినేషన్ చూడండి ఇలాగా రెడ్ అండ్ గ్రీన్ బార్డర్కి అది కూడా లెంత్ బార్డర్ వచ్చింది చూడండి.
మంచి రెడ్ కలర్, రెడ్కి గ్రీన్,
అలాగే లెవెండర్
లావెండర్కి రెడ్.
డిజైన్స్ చూడాలి, చాలా స్పెషల్గా వస్తాయి. ఇంకో స్పెషల్ ఏంటంటే మనకి శారీస్ వచ్చేటప్పటికి కుట్టు బార్డర్లు వేసాడు, బ్రైడల్ కలెక్షన్లా కనిపిస్తుంది. సేమ్ బ్లౌజ్ ఈ మార్క్ కూడా సేమ్ బ్రైడల్కి ఇచ్చినట్టు వేసాడు.
ఓకే
బ్లౌజ్ కటింగ్ కానీ ప్లేన్ బ్లౌజులు ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా మనకి బ్రైడల్లో ఎట్లా వస్తాయో అట్లానే వస్తుంది అనమాట.
ఇవ్వడం.
ఇదంతా కూడా ఇదే చూడండి కలర్ కాంబినేషన్,
సో ఇందులో కూడా చాలా కొత్తగా కాంబినేషన్స్ అయితే తీసుకున్నారండి.
కలర్ కాంబినేషన్ చాలా వచ్చినాయి ఇందులో కూడా.
ప్లస్ ఇందులో ఆఫ్ వైట్స్ ఎక్కువ వచ్చాయి.
ఇదిగోండి ఇలా చూడండి ఎంత బాగుందో సారీ.
బార్డర్ చూసారా, హైలైట్గా ఉంది అది.
ఇలా ఇది చాలా స్పెషల్గా వచ్చిన డిజైన్. చాలా సారీ చూస్తున్నాం మనం. చూడండి బాడీ డిజైన్ అన్నది చాలా కొత్తగా ఇచ్చాడు ఇది. ఎందుకంటే ప్రతి సారీ కూడా ఓపెన్ చేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా. దగ్గర దగ్గరగా మనకి వన్ ఫిఫ్టీ సారీస్ వచ్చినాయి ఇందులో.
చాలా బాగున్నాయి కలర్స్.
వన్ ఫిఫ్టీ సారీస్ ఇంత మంచి కలెక్షన్ వచ్చింది. ఎంత సెవెన్ ఎయిటా నైనా టెన్నా అంటారు, కానీ మన సిబిఆర్లో మగ్గం ధరలకే ఇస్తాం స్పెషల్గా.
రాయల్ బ్లూ చీర ఎంత బాగున్నా, ఎంత డిజైన్ కొత్తగా తెచ్చినా కూడా సిబిఆర్లో రేట్ అయితే మారదండి, మగ్గం ధరలే.
ఇలా చూడండి, ఓన్లీ త్రీ థౌజండ్కే ఇస్తున్నాను చూడండి. ఇవన్నీ త్రీ థౌజండ్కే ఇస్తాను.
త్రీ థౌజండ్ రూపీస్.
కలర్స్ అయితే మాత్రం కొత్త కలర్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి.
అంటే ఎన్ని ట్రెడిషనల్ కలర్స్ తీసుకొస్తారో అన్ని కొత్తగా పేస్టల్ కలర్స్ కూడా తీసుకొస్తారు.
రన్నింగ్ ఫేషియల్లో చాలా రన్నింగ్ ఉంది కాబట్టి అవి కూడా ఫుల్ వస్తున్నాయి. డిజైన్స్ అయితే చూసుకోవచ్చు, మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇలాగా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ దగ్గర దగ్గరగా వన్ ఫిఫ్టీ సారీస్ పైన వచ్చినాయి. ఇలాగా తలంబరాల చీరలు అయితే ఇంకా స్పెషల్గా ఉన్నాయి మన దగ్గర. ఇవే కాదు, స్పెషల్ కౌంటర్లో ఉన్నాయి. ఎప్పుడు మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి తలంబ్రాల చీరలు. టూ ఫైవ్ నుంచి దగ్గర దగ్గరగా త్రీ ఫైవ్ దాకా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇవి చూస్తున్నారు కదా ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్కి ఇస్తాను చూడండి.
Three thousand rupees వస్తాయి ఇవన్నీ.
Only three thousand. మీరు ఎలా చూసుకోవచ్చు, సారీస్ అన్నీ చూపించాలని ఉంది కానీ టైం సరిపోదు మనకి, అందుకని అన్నీ ఓపెన్ చేస్తలేదు. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ థౌజండ్కి ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఆఫ్ వైట్లో అయితే చాలా వచ్చాయి. నెక్స్ట్ చూద్దాం. ఇంకా కొత్తగా తెప్పించారటండి ఈ వీక్.
ఎవ్రీడే కొత్త కొత్త కలెక్షన్ ఎలా వస్తూ ఉంటుందో సిబిఆర్లో బ్రైడల్ కలెక్షన్లో, అలాగే ఎవ్రీ సండే కూడా మన ఆన్లైన్లో పెట్టే శారీస్లో చాలా కొత్తగా అంటే కొత్తగా ఇస్తూనే ఉంటాం. ఈ రేసంలో వచ్చిన శారీ చూడండి, వర్క్ కూడా చాలా ఎక్సలెంట్ వచ్చింది, సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో. అంటే మనం టిష్యూలో ఇచ్చాము, మనం టిష్యూలో ఇచ్చాము, చాలా సిల్వర్ వర్క్ అది.
జరీయే బాగుంది.
ఇది మొత్తం టోటల్గా రేసం ప్లస్ లైట్ వెయిట్ శారీ. ఇలా చూసారా ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ, ఫాలింగ్ మెటీరియల్లో వచ్చింది. ప్లస్ మనకి ఇందులో ఏంటంటే బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. నేను జస్ట్ బ్లౌజ్ చూపిద్దాం అనుకున్నాను, కట్టు చెంగు కూడా చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత తక్కువ వచ్చిందో మనకి, ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ప్లేన్ వచ్చింది అంతే కట్టు చెంగులో కూడా. ఇందులో ఏంటంటే స్పెషల్గా డిఫరెంట్ డిజైన్స్ ఇచ్చాడు. సారీ అంతా కూడా సెల్ఫ్ ఇచ్చి కొన్నట్లకి గోటు మనకి బార్డర్ కింద గోటు ఇచ్చాడు చూడండి, గ్రీన్ గోట్, రెడ్ గోట్, ఇట్లా అలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు రెండు విధాలుగా.
రెండు విధాలుగా మ్యాచ్ చేసుకోవచ్చండి.
యాక్చువల్గా అయితే సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, ఇది వేసుకోవచ్చు, లేదా ఈ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. అంత స్పెషల్గా ఉంటాయి. ఇది చూడండి గోల్డ్ జరీతో సిల్వర్ జరీతో వచ్చేసి మనకి పికాకులు ఇచ్చాడు బాడీ అంతా కూడా. ఇలా డిఫరెంట్ డిజైన్స్. ఇది ఒక్కసారి, ఇది ఇంకా ఎక్సలెంట్ ఉంది సారీ మీకు. ప్రతి సారీ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. ఇలా చూడండి టోటల్ ఫ్లోరల్ వర్క్ వచ్చింది మొత్తం సారీ అంతా కూడా. ఇలా చూసుకోవచ్చు, ఎంత ఎక్సలెంట్ ఉన్నాయంటే సారీస్. ఎవ్రీ సండే కూడా ఇలా కొత్త కొత్త వెరైటీస్, అది కూడా మన సిబిఆర్లో బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తాం మగ్గం ధరలకి. ఈ కలర్ చూసారు ఎంత బాగుందో, నిజంగా చెప్తున్నాను, ఇది సింగిల్ పీసు. ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే ఇది. స్టోర్కి విజిట్ చేయండి, నైన్ థర్టీకి షాప్ ఓపెన్ ఉంటుంది, లేదా ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి.
ఓన్లీ వన్.
ఇదే కలర్ కోసం చాలామంది అడుగుతారు, అది అయితే మాత్రం సింగిల్ పీసే వచ్చింది, ముందే చెప్పేస్తున్నా మీకు. ఇది ఒక డిజైన్ చూడండి, ఇలా మ్యాంగో డిజైన్లో కూడా డిఫరెంట్ మ్యాంగోస్.
కలర్స్ కూడా కొంచెం కలర్ షేడ్ కాబట్టి కొత్తగా క్రియేట్ చేశారండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ప్రతిసారి కూడా ఒకదానికి మించింది ఒకటే అనమాట. క్వాలిటీ విషయంలో అయితే మొత్తం కాంప్రమైజ్ అయ్యేది లేదు, ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ రేటు విషయంలో మగ్గం ధరలకు ఇవ్వాలి అని చెప్పేసి స్పెషల్గా చేస్తాము. అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తాము అన్నీ. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, ప్రతి కలర్ కూడా మీకు చూపించేస్తాను. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
టూ ఫైవ్ మాత్రమే అండి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వండి, మంచి మంచి కలెక్షను, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఆఫర్స్. స్టోర్కి విజిట్ అవుతే ఇవే కాదు, మనం చూపించే వీడియోలో చూపించే పట్టు సారీసే కాకుండా ఫ్యాన్సీ వెరైటీస్, లైట్ వెయిట్ పట్టులో, వింటేజ్ పట్టులో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి. అది కూడా ప్లస్ స్పెషల్ ఆఫర్లో కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా వస్తాయి చూడండి.
నెక్స్ట్ వన్ అండి, మళ్ళీ లైట్ వెయిట్లో వచ్చాయి, చూద్దాం.
పట్టు చీరలే కాదు, లైట్ వెయిట్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇవ్వాలి. అది కూడా మంచి సాఫ్ట్ పట్టులో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. బార్డర్ కానీ లైన్స్ బార్డర్ ఇచ్చి పైన పికాక్ బుట్టా వచ్చేసి బాడీ అంతా కూడా స్మాల్ బుట్టాతో వస్తుంది.
ఓకే, టూ డిజైన్స్ అంటే టూ టైప్ ఆఫ్ డిజైన్స్ అండి బార్డర్లో.
ఎక్సలెంట్ సారీస్ అనేవి కూడా మీకు ఇందులో చెప్పాలి కానీ చాలా కలర్స్ వచ్చినాయి. కలర్స్ అన్నీ అలా పెట్టేస్తాను, ఎందుకంటే మన సిబిఆర్లో పట్టు చీరలు, బ్రైడల్ కలెక్షన్, లైట్ వెయిట్ పట్టు, వింటేజ్ పట్టు, ఇలా గద్వాల పట్టులో వెరైటీస్ అన్నిటిలో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి. అది కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చిన లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్లో వచ్చినాయి చూడండి. ఇవి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం,
ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లోనే అండి.
ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి. ఇలా చూసుకోవచ్చు, క్వాంటిటీ చూసుకో ఎంత ఉన్నాయో చూడండి. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మన దగ్గర హండ్రెడ్ పీసెస్ కన్నా ఎక్కువనే వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఈ బడ్జెట్ రేంజ్లో ఎయిటీన్ హండ్రెడ్లో మాత్రం స్పెషల్గా వచ్చిన డిజైన్ ఇది. సింగిల్ డిజైన్లో ఇన్ని కలర్స్, అది కూడా ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. ఎన్ని సారీస్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే వస్తాయి. కలర్స్ అయితే చూసుకోండి ఎన్ని ఉన్నాయో, చూసారు కదా. మంచి ప్రీమియం క్వాలిటీ ఇస్తాను, ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాను చూడండి సారీ అంతా కూడా.
మళ్ళీ లైట్ వెయిట్లోనా?
ఈ సండే అయితే సిబిఆర్లో చాలా స్పెషల్గా లైట్ వెయిట్లో సాఫ్ట్ సిల్క్లో వచ్చినాయి, గద్వాల్లో వచ్చినాయి, గద్వాల్లో కూడా గ్యాప్ బార్డర్లో వచ్చినాయి, చాలా వచ్చేసినాయి. మరి ఎప్పుడు పట్టుచీరలన్నా లైట్ వెయిట్లో చూపించరా అంటే స్పెషల్గా తెప్పించేసినవి అన్నీ కూడా చాలా ఎక్సలెంట్ సారీస్ ఇది. ఇది కూడా గ్యాప్ బార్డర్లో వచ్చేసి స్పెషల్ డిజైన్ ఇది. బాడీ పార్ట్ మొత్తం చూసుకోవచ్చు,
గ్యాప్ బార్డర్, అందులోనూ కాపర్ జరీ, రెండు వైపులా గ్యాప్ బార్డర్ అండి. ఎంత బాగుందో చూడండి.
ఈక్వల్ గ్యాప్ బార్డర్లో చూడండి. బుట్ట చూసారా ఎంత స్పెషల్గా వచ్చిందో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా కావాలంటే మన సిబిఆర్కి వచ్చేసేయాలి.
ఎందుకంటే ప్రతి వారం కూడా కొత్త కొత్త కలర్స్ని ఇస్తానే ఉంటాను, మంచి మంచి డిజైన్లు ఇస్తానే ఉంటాం. చూడండి, బడ్జెట్ రేంజ్లో స్పెషల్ పట్టు చీర కావాలంటే మన CBR కావాలి. చూడండి, ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నాం కదా.
పిస్తా గ్రీన్ కానీ వైన్ కలర్ కానీ అది చూడండి.
కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, అందుకనే ఇలా పెట్టేస్తున్నాం మీ కలర్స్ అన్నీ కూడా. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాను చూడండి. ఇవన్నీ two Thousand three హండ్రెడ్లోనే ఇస్తున్నా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
Two thousand three hundred rupees.
కలెక్షన్ అయితే చూసుకోవచ్చు, ఎందుకంటే అన్ని చీరలు ఓపెన్ చేయలేము, లైట్ వెయిట్ శారీస్ కదా మీకు, అందుకని కలర్స్ అన్ని అర్థం అవ్వాలని ఇలా పెట్టేస్తున్నా. ఎందుకంటే స్టాక్ కూడా చాలా ఉంది. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ సారీ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఇంకా స్పె స్పెషల్గా అయితే రీసేలర్స్కి అయితే మాత్రం ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఇవే కాదు, మన CBR అంటే బ్రైడల్ కలెక్షన్, ఎందుకంటే ఓన్ వేర్స్ కాబట్టి బ్రైడల్ కలెక్షన్లో చాలా స్పెషల్గా ఉంటుంది. ఫ్రెష్ స్టాక్ మీద కూడా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత మంచి కలెక్షన్ వచ్చినాయి. ఇటు టూ సైడ్ ఈక్వల్ బాలో గ్యాప్ బార్డర్ ఇస్తున్నాం, దాంట్లో స్పెషల్ బుట్టాతో టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
చెప్పారు కదా ఇందాక ఈసారి అన్ని లైట్ వెయిట్స్తో అనేసి, ఇవి కూడా లైట్ వెయిట్లోనే కంచి బోర్డర్ గ్యాప్ బార్డర్తో మళ్ళీ వచ్చాయి.
కంచి బార్డరు గ్యాప్ బార్డర్లోనే డిఫరెంట్ ఐటమ్ అంటే మనకి గద్వాల్లో ఒకటి ఫుల్ రన్నింగ్లో ఉన్న గద్వాల్ ఐటమ్ అనమాట. నేను క్వాంటిటీ మనం ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం. స్టాక్ అయితే దగ్గర దగ్గరగా మనకి కంచి బార్డర్లో అయితే హండ్రెడ్ పీసెస్ పైన ఉన్నాయి. క్వాలిటీ చూసుకోవచ్చు.
సో ప్రీమియం క్వాలిటీ గద్వాలండి, ఎందుకంటే మార్కెట్లో చాలా రెప్లికాస్ వచ్చాయి. అలా కాకుండా ప్రీమియం క్వాలిటీ అర్థమైపోతుంది కదా మనకి.
ఎందుకంటే మన దగ్గర గద్వాల్లో చాలామంది అంటున్నారు, మన దగ్గర అయితే సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి కూడా స్టార్ట్ ఉన్నాయి. ఎయిటీన్ హండ్రెడ్లో ఉన్నాయి, టూ ఫైవ్లో ఉన్నాయి, ఫైవ్ థౌజండ్లో ఉంది, ట్వంటీ థౌజండ్లో ఉంది, అన్ని రేంజ్ల్లోనే పెట్టాను గద్వాలు. ఇది మనకి చూపించే అన్నీ కూడా క్వాలిటీ విధంగా చూసుకోండి, చాలా బాగుంటుంది క్వాలిటీ విషయంలో. ప్లస్ ఏంటంటే రేంజ్ విషయంలో కూడా యాక్చువల్గా ఇది two thousand two thousand two hundred ఆ రేంజ్లో. మన సిబిఆర్లో చాలా స్పెషల్గా ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం. ఎయిటీన్ హండ్రెడ్కి చూసుకోవచ్చు, సారీ చూసుకోవచ్చు. కంచి బార్డర్లో మనకి చాలా ఎక్కువ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా మన గ్యాప్ బార్డర్లో ఉన్నాయి, కంచి బార్డర్స్లో ఉన్నాయి. కంచి బార్డర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇలా చూసుకోవచ్చు. క్వాంటిటీ అయితే చూసుకోండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నా. ఇలా
ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి.
డిజైన్స్, కలర్స్ డైరెక్ట్ అదే చెప్తున్నా. స్టోర్కి విజిట్, వీడియో కాల్ కన్నా స్టోర్కి విజిట్ అయిపోతే కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇలా మంచి కలర్స్ చూసారు, గ్యాప్ బార్డర్లో ఉన్నాయి, కంచి బార్డర్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్కే వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఈసారి చెప్పారు కదండి గద్వాల్ చీరలు గ్యాప్ బార్డర్తో కొత్తగా వచ్చాయి అని చెప్పేసి, ప్రీమియం గద్వాల్ అనమాట, డిఫరెంట్. ఇంకా ఒకసారి చూద్దాం పదండి.
యాక్చువల్గా మన దగ్గర గద్వాలు పదహారు వందల నుంచి స్టార్ట్ అయ్యాయి.
స్టార్ట్
సీకో గద్వాలు, కాటన్ గద్వాలు, ఇట్లా వెరైటీస్ ఉంటాయి. ఆల్రెడీ మనం ఈ వీడియోలో కూడా ఎయిటీన్ హండ్రెడ్ గద్వాలు ఇచ్చిన.
చూపించారు, అవును.
ఇది చాలా స్పెషల్ ఏంటంటే మనకి మీనా వర్క్తో వస్తుంది. ప్లస్ ఏంటంటే గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్లో కూడా గద్వాల్లో మనం ఇంతకుముందు ఎయిటీన్ హండ్రెడ్లో చూపించాం. గ్యాప్ బార్డర్ అంటే ప్లేన్ వచ్చేస్తుంది. ఇది అలా కాకుండా మనకి బుట్టా వచ్చి మీనా వర్క్ వస్తుంది.
ఇందులో అయితే
ప్లస్ బాడీ అంతా కూడా మీనా బుటాతో. ఒకసారి ఓపెన్ చేస్తాను. సారీస్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటాయి ఇవన్నీ కూడా. మీకు పట్టు గద్వాలు ఎట్లా చూస్తారో అట్లా ఉంటుంది మీకు. హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ గద్వాలు చూస్తాం కదా, ten thousand, eight thousand, ten twenty thousand ఆ రేంజ్లో వస్తే డిజైన్స్ గ్యాప్ బార్డర్లో వస్తున్నాయి. ప్లస్ ఏంటంటే గ్యాప్ బార్డర్లో కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచి కలర్స్ ఇచ్చాడో ఇవన్నీ కూడా. అందుకని నా దగ్గర ఉన్న కలర్స్ అంటే స్టాక్ అయితే ఇంకా దీనికి మించి ఉన్నది. ఇంకా మనకి కలర్స్ అయితే చూడండి ఎంత కాంబినేషన్ ఎలా ఉన్నాయో, బార్డర్ కాంబినేషన్, బాడీ కాంబినేషన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇచ్చాడు. ఇంత మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్స్ ఇస్తున్నాము. సిబిఆర్లో ఇది ఎంత ఉంటుంది, నాలుగు వేల ఐదు వేల అనుకోవచ్చు. మన దగ్గర వచ్చారంటే కంపల్సరీ బడ్జెట్ రేంజ్లో చీరలు తీసుకుని వెళ్ళిపోవాలి. దానికోసం చాలా స్పెషల్గా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి.
సో చూసారు కదండి, ఇవైతే two thousand five hundred rupees.
Two two thousand five హండ్రెడ్కే ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
మళ్ళీ free shipping ఎట్లాగే.
సారీ చూస్తున్నారు కదా, బాడీ అంతా కూడా ఇంత మంచి బుట్ట వస్తుంది దగ్గర దగ్గరగా. ఇలా ఫుల్ సారీ అంతా ఫుల్ వస్తుంది.
చీర అంతా వస్తుందండి, బూట అంతా.
ఇలా రిచ్ పళ్ళుతో ఇస్తాను. అలా బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
సో ఇంకా ఇంకా చూపిస్తూనే ఉన్నారు. ఇవి ఎలాంటి స్పెషల్ చీరలు అండి?
మనకి టిష్యూ పట్లో అది కూడా చాలా అంటే చాలా కొత్త డిజైన్స్ ప్లస్ ప్రీమియం క్వాలిటీలో. యాక్చువల్గా సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అమ్మే సారీస్ మీరు మార్కెట్లో చూసుకో. నేను ఎలా చూస్తేనే పరిశాన్ అయిపోతున్నా, ఏంటి ప్యూర్ శారీలో ఉన్న ఏంటి కొత్త డిజైన్స్ వచ్చినాయి ఏంటి అని. అందులోకి మన వీడియో అంతా చూపించాం, ఇవాళ ఏంటి టిష్యూ పట్టు చీరలు చూపించలేదు ఇంకా రాలేదు ఏంటో అనుకున్నా.
అదే ఇంకా
లాస్ట్లో ఇచ్చారు మా వాళ్ళు, అది కూడా డిఫరెంట్గా. అది డిజైన్స్ అవి కూడా చూడండి. ఈ సారీ చూసారు ఎంత బాగుందో,
కొన్ని ఇలా కొత్త డిజైన్స్ అంటే లాస్ట్కే చూపిస్తారు వీళ్ళు, అందుకని అట్లనే పెట్టినట్టున్నారు.
ఇలాగా టోటల్ డిఫరెన్స్. అందుకనే వీడియో మొత్తం చూడాలి మన వీడియో, ఎందుకంటే డిఫరెంట్ కాన్సెప్ట్లతో కొత్త కొత్త వెరైటీస్ ఇస్తూనే ఉంటాను. బాడీ అంతా చూడండి ఎంత బాగుందో సారీ.
సో డిజైన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, కాకపోతే ఒక్కటే చీర ఉందా అనేది డౌట్.
నేను చూడలేదు ఇప్పుడు దాకా, నేను చూడలేదు సారీస్ వచ్చినాయని, అందుకని లాస్ట్లో ఇచ్చారు మా వాళ్ళు చూపించమని. ఇలా చూడండి, ఇవన్నీ కూడా బ్రైడల్లో ఉన్నాయి.
ఇవి నెమల్లే.
ముప్పై వేలు నలభై వేలు చీరల్లో వచ్చే డిజైన్స్ మా
మీరు ఎంత కాస్ట్లో తీసుకొచ్చారు ఇప్పుడు?
ఇది మన దగ్గర చాలా స్పెషల్గా
అంటే ఐదు వేల ఆరు వేల ఎలా తెచ్చారు మీరు?
CBR అంటే మన దగ్గర మగ్గం ధరలకే, షోరూమ్ ధరలు ఉండవు. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
వీవర్ ధరలు ఉంటాయి ఇక్కడ. Two thousand eight హండ్రెడ్
two thousand eight హండ్రెడ్కే ఇస్తున్నాం. సిబిఆర్ అంటే వీవర్స్, వీవర్స్ అంటే మగ్గం ధరలు.
అంటే ఎప్పుడో ఒకసారైనా మీరు అట్లా చెప్తారేమో అని అనుకుంటాం కానీ చెప్పరు అసలు, ఆ ప్రసక్తే ఉండదు.
అస్సలు చూడండి సారీ చూడండి, మీకు ఎన్ని సారీస్ వచ్చినాయో. ప్రతి సారీ ఓపెన్ చేయాలంటే చాలా ఇది ఉన్నాయి, ఎందుకంటే అంత మంచి డిజైన్స్ వచ్చేసినాయి. ఇక చూడండి, ఇవన్నీ కూడా పెట్టేస్తున్నాం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇంత మంచి డిజైన్స్. ప్లస్ క్వాంటిటీ కూడా అలా ఇస్తాను నేను. ఏదో నాలుగు చీరలు పెట్టి ఐదు చీరలు పెట్టి చూపించాము ఎప్పుడు మన వీడియోలో. వందల కొద్దీ వేల కొద్దీ చీరలు ఉంటానే ఉంటాయి. సిబిఆర్ అంటేనే ఒక సముద్రం, పట్టు చీరల సముద్రం అనమాట. అలా వస్తానే ఉంటాయి. దానికోసమే మీకు సండే సండే అందుకనే నైన్ థర్టీకే ఒక షాప్ ఓపెన్ ఉంటుంది.
వస్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి. మనం కూడా
డైరెక్ట్ స్టోర్కి విజిట్ అయ్యండి, మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. నేను ఇచ్చే వీడియోలో చూపించే సారీసే కాదు, మన షాప్లో కూడా పెట్టుబడి చీరలు, ఫ్యాన్సీ చీరలు, బ్రైడల్ కలెక్షను, వింటేజ్ కలెక్షన్ అయితే ఇప్పుడు చాలా స్పెషల్గా నడుస్తుంది. చాలా వెరైటీస్ వచ్చేసినాయి. అందులో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూస్తున్నారు కదా ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో.
సో చూసారు కదండి, ఇదన్నమాట ఈరోజు వీడియో. పెళ్ళిళ్ళ సీజన్ కోసం స్పెషల్గా వచ్చిన కలెక్షన్ దీపావళిలో చూపిస్తున్నారు. సో ఇంకా కలెక్షన్ చూడాలి, బ్రైడల్ చీరలు చూడాలి అనుకుంటే ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి, CBR KANCHIPURAM SILKS. అండ్ మళ్ళీ Address ఎక్కడా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సరూర్ నగర్లో ఉంటుందండి, కోదండరామ్ నగర్ అంటారు. ఇంకా గూగుల్లో సెర్చ్ చేసినా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.